హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము రాఖీ పౌర్ణమి కదండి. ఇంకా రాఖీ పౌర్ణమి వస్తే చాలా ఇంక ప్రతి ఆడపిల్లకి చాలా పెద్ద పండుగనే చెప్పాలి. ఇంకా లాస్ట్ ఇయర్ నేను వెళ్ళలేదు కానీ అంతకు ముందు ఇయర్ అయితే వెళ్ళాను. సరే ఈ ఇయర్ నేను వెళ్దాం అనుకొని బయలుదేరాను అనమాట. ఇంకా ఏంటి పిల్లలు అస్సలు నిద్ర మొత్తే తీరలేదు. చూసారు కదా ఎంత నిద్రమత్తుగా ఉన్నారో. అంటే అమ్మవారి ఇంటికి వెళ్ళడానికి ఈ ట్రైన్ కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి బయలుదేరాము. 3కి అయితే లేపాను కదా, కొంచెం నిద్ర ఎరగలేదు. ఇప్పుడు 4:20కి ట్రైన్ అక్కడ నుంచి బయలుదేరి 4:30 అయింది. సింహాచలం వచ్చాము. ఇంకా పడుకోవాలా వద్దని ఒక్కొక్కరు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే నేను సండే వెళ్ళి, సండే మార్నింగ్ వెళ్ళి మండే ఈవినింగ్ వచ్చేద్దామని చెప్పేసి, పోతే పోయింది ఒక రోజు నిద్ర వేస్ట్ అయితే వేస్ట్ అయింది, ఒక పూట వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే మేము ఎలా అయితే ఉంది అని చెప్పేసి ఉదయాన్నే బయలుదేరిపోయాము. నేను నైట్ పడుకునేసరికి 12 అయినా 3కి అయితే లేచాను. లేచి గబగబా అన్ని పనులు చేసుకొని కొంచెం కుదురు దీపం అయితే పెట్టి, అంటే పెద్దగా ఎక్కువ దీపాలు అనేది పెట్టలేదు, కుదురు దీపం అనేది పెట్టి బయలుదేరిపోయాను అనమాట. ఇంకా మేము ఇప్పుడిప్పుడే జస్ట్ 6 అవుతుంది, అప్పుడప్పుడే అలా వెళ్తూ సూర్యుడు వస్తున్నారనమాట. ఇంకా నిద్ర అయితే అస్సలు ఎరగట్లేదు పిల్లలకి. ఎందుకు ముందు రోజు కూడా హోంవర్క్స్ చాలా ఉన్నాయి వాళ్ళకి. అంటే మళ్ళీ వచ్చినప్పటికి ఏ టైం అవుతుంది ఏంటో అని చెప్పేసి వాళ్ళు అన్నీ ఇప్పుడే ప్రిప్ చేసుకున్నారనమాట. ముందు రోజు పడుకునేసరికి దగ్గర దగ్గర 10:30 11, 10:30 అయిపోయింది. ఇప్పటికైతే మేము సీతానగరం వచ్చాము. సీతానగరం దగ్గర చిన్న బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ అనమాట ఇది. ఎందుకు అంటే చాలా రోజుల నుంచి మా అన్నయ్య పెళ్ళైన నుంచి అమ్మ ఇంటికైతే వెళ్ళలేదు. ఎప్పటి నుంచో రాండి అమ్మ రాండి రండి అని చెప్పేసి పిలుస్తుంది. సరే రాఖీ పౌర్ణమి అయిపోతుంది, ఇది అయిపోతుంది, సెలవు కూడా ఎలాగో కలిసి వచ్చిందని చెప్పేసి నేనైతే బయలుదేరాను. అంటే అప్పటి వరకు వెళ్దామని అనుకోలేదు, చెల్లి ఎవరో లాస్ట్ ఇయర్ కట్టారు కదా అని చెప్పేసి. అంటే మేము ముందు ఏమనుకున్నామంటే ఒక ఇయర్ రాకుండా ఒక ఇయర్ వచ్చి అలా ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం అనమాట. ఒక ఇయర్ చెల్లి కడుతుంది, ఒక ఇయర్ నేను వెళ్దాం అలాగాని అనుకున్నాను. కాకపోతే సరే లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు కానీ ఈ ఇయర్ అయితే బయలుదేరాను. ట్రైన్ అయితే కాశీ ట్రైన్ చాలా పర్ఫెక్ట్ అండి. మనకి వైజాగ్ నుంచి కనుక రాయగడ వెళ్ళాలి అనుకుంటే చాలా టైమింగ్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే నిద్ర కోసం చూసుకోకుండా మనం 3కి లేచామంటే 4:20 కల్లా దగ్గర దగ్గర ట్రైన్ అనమాట. 4:20కి ట్రైన్ కరెక్ట్గా తీసేస్తాడు. ట్రైన్ చాలా పెద్దది, కానీ ట్రైన్ మొత్తంకి జనరల్ బోగీలు వెనక్కి ఒక 2 ముందుకు ఒక 2 ఇస్తాడు. కానీ నేను లేడీస్ కంపార్ట్మెంట్ కూర్చున్నాను. ట్రైన్ అయితే ప్లాట్ఫామ్లో 3కే పెట్టేస్తున్నాడు అండి. నేను జస్ట్ మార్నింగ్ టీ తాగుతూ చూస్తే 3కి అయితే ట్రైన్ పెట్టేశాడు అనమాట. మనం ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కనుక 3:30కి 3:20కి ఇలా వెళ్ళిపోతే చాలు. ట్రైన్ కూడా మనకి సీట్లు కూడా పర్ఫెక్ట్గా దొరుకుతాయి. ఈ ట్రైన్ మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది వీక్లీకి బుధవారం ఆదివారం ఉంటుందండి, మిగతా రోజులైతే ఉండదు. ఇంకా మేమైతే పార్వతీపురం దాటిపోయాము, కూనేరు ఒరిస్సా బార్డర్కి అయితే వచ్చామన్నమాట. మబ్బులు అవి ఎలా ఉన్నాయంటే చాలా అందంగా కనిపించాయి. ఇంకా ఇది మజ్జిగారం గుడికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా మజ్జిగారం గుడి బ్రిడ్జ్ మీకు అందరికీ తెలిసిందే. ఇంకా అమ్మవారిని మరొకసారి నేను ఎప్పుడు కూడా ట్రైన్లో కనిపిస్తున్నా కూడా అక్కడికి వెళ్ళినా కూడా కంపల్సరీగా నేను దండం అయితే పెట్టుకుంటాను. అంటే మనం ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు అయితే నేను దండం పెట్టుకుంటాను అనమాట. బొబ్బిలి నుంచి అయితే క్లైమేట్ చాలా కూలింగ్గా ఉంది. వర్షం పడుతూ అక్కడక్కడ వర్షం పడుతూ అలాగా చాలా బాగుందన్నమాట. మొత్తానికైతే రాయగడ రీచ్ అయిపోయామండి. ఇక్కడ వరకు వచ్చినప్పుడు కూడా నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అంత తొందరగా లేచాను కదా, ఎక్కడైనా పడుకుని పోతే ఎలాగా ఏంటని. ప్రతి స్టేషన్లో కూడా ట్రైన్ 5 సెకండ్స్ ఆపుతున్నాడు అనమాట. పడుకుని పోయాను అనుకో అయిపోతుంది పని అనుకున్నాను, కానీ అలా కంటికి అలా కాపలా కాసాను వీళ్ళిద్దరు పడుకుంటే. ఆ రోజు ట్రైన్ కూడా చాలా రష్గా ఉందండి. ఎందుకంటే ఆదివారం కాబట్టి మజ్జిగౌరమ్మ గుడికి చాలామంది వచ్చారు. అంటే ఈ ట్రైన్కి ఎంతమంది వస్తారా అని చెప్పేసి కూడా నేను లేడీస్ కంపార్ట్మెంట్లో కూర్చుంటే ఇంకొక ఆమె, ఇంకొక అబ్బాయి, నేనే ఉన్నాను అనమాట. ఇంకెవ్వరూ లేరు. ఫస్ట్ అయితే భయం వేసింది. ఆ తర్వాత అందరూ చాలామంది వచ్చారు. అక్కడ నుంచి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే మా మరిది గారు వచ్చారనమాట. మా మరిది వచ్చి ఇంకా బస్ రావడానికి టైం పడుతుంది కదా, టిఫిన్ చేసేయండి అని హోటల్కి అయితే తీసుకొచ్చారు. అంత ఉదయాన్నే తిన్నాను కూడా, అన్నీ కూడా చెప్పినా కూడా తను వినకుండా అయితే తీసుకొచ్చి టిఫిన్ అది పిల్లలకి తినిపించి, వెళ్ళినప్పటికి 9:30 10 అయిపోద్దని పిల్లలకి తినిపించి మాకు బస్సు అయితే ఎక్కించాడు. బస్సు ఎక్కించిన తర్వాత బస్సు మూవ్ అయిపోయింది. ఇక్కడ నుంచి అంత పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుందండి వ్యూ అంతా చూడడానికి. అదేంటంటే ఈ టైంలో మరీ బాగుంటుంది అనమాట. ఎందుకంటే అందరూ పొలాలు ఉడవడం, పచ్చని చెట్లు, వర్షం అది బాగా పడుతుంది కాబట్టి చెట్లు కూడా పచ్చగా చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా వర్షం అక్కడక్కడ పడి, ఎండ అక్కడక్కడ పడి అలా అయ్యింది. బస్ మాత్రం అంటే అక్కడ నుంచి ఫాస్ట్గా వచ్చిన ఇక్కడ నుంచి నసిలి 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 తీసుకెళ్ళాడు. ఎందుకంటే ఇక్కడ బస్సు ఫెసిలిటీ చాలా తక్కువ అనమాట. ప్రైవేట్ బస్సులు ఉంటాయి, గవర్నమెంట్ బస్సులు ఉండవు. వాళ్ళు ఏంటంటే ఒక కస్టమర్ ఒక ఎవరైనా వస్తానన్న ఆపేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ ఆపేయడం చిరాగ్గా పెడతాడు. సరే మొత్తానికి అది రీచ్ అయిపోయాం. నాన్న మాకన్నా ముందే ఆటో పెట్టారనమాట. మాకన్నా ముందే వచ్చి ఆటో పర్సన్ మా ఊర్లో అబ్బాయే, తనకి ఎప్పుడు మేము చెప్తామన్నమాట. తనైతే ఇంకా ఆటోతో కరెక్ట్గా మేము బస్సు దిగామో లేదు, మేము దిగిన బస్సు ఆ పక్కనే ఉంది, చూసే ఉంటారు. ఇంకా బస్సు దిగిన వెంటనే ఆటో వచ్చింది. చక్కగా అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ దారంతా కూడా చల్లటి గాలి, ఎంత బాగుందో తెలియదు. ఇలాంటి గాలి పీల్చి చాలా రోజులైంది అనిపించింది. ఎందుకంటే ఏసీ ఉన్న ఏదున్న ఈ గాలికి ఉన్న ప్రశాంతంగా ఎక్కడ ఉండదన్నమాట. చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతే మా పాప ఇవన్నీ తీయచ్చు కదమ్మా అని అంటే రెగ్యులర్గా చూసిందే కదా అనేసి మనకి కొత్తగా అనిపించదు. అంటే తనకి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అక్కడ ఉన్నాను కాబట్టి నాకు అంత ఫీలింగ్ అయితే ఉండదు. తనకి మాత్రం ఇలా కొంచెం వాళ్ళిద్దరు కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతారు అనమాట ఈ పచ్చదనానికి, ఈ కాలువలు కానీ వాటిని. సరే అని చెప్పేసి వీడియో తీశాను. ఇంకా అక్కడ నుంచి మా పిన్ని వాళ్ళ ఊర్లో బస్సు ఆగుతుంది అనమాట. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది మా చెల్లి వాళ్ళ అత్తగారి ఇల్లు, అదే మా పెద్దమాయాల ఊరు అనమాట. మా ఫస్ట్ మేము బస్సు దిగ్గానే మా పిన్ని వాళ్ళ ఊరు వస్తుంది, తర్వాత దారిలో మా మాయ వాళ్ళ ఊరు వస్తుంది, తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. ఇంకా అది కూడా తీయమ్మ, ఇది మనం ఉడుస్తాం కదా, ఏంటంటారు ధాన్యం ఉడిచడానికి చిన్న చెట్లు ఏంటంటారు, నాకు ఐడియా రావట్లేదు. అది ఉడుపుల కోసం అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. అది కూడా తీయమ్మ అంటే సరే తనే తీసుకుంది. ఇంకా నిన్న అరటి చెట్లు చాలా బాగుంటుంది. ఈ సైడ్ పర్టిక్యులర్గా ఈ టైం అప్పుడు వస్తే చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే వర్షాలు పడితే కరెంట్ ఉండదు, బురద బురదగా ఉంటుంది అని చెప్పేసి కొంత మా పిల్లలు ఈ క్లైమేట్ అంతా నచ్చుకుంటారు. కానీ వర్షం పడడం వల్ల కరెంట్ సరిగా ఉండదన్నమాట. కానీ క్లైమేట్ అంతా మన ఇంట్లో ఉండగలం, ఒక్క అదేం ఉండదు, మనకి బాగానే ఉంటుంది. మేమైతే దీనికి కెనాల్ అంటాము, మన సైడ్ అయితే చిన్న పిల్ల కాలువ అలా అంటారనమాట. ఇంకా మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఆ రోడ్డు అంతా చాలా బాగుంటుంది, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి ఊర్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం రోడ్డు కొంచెం గజిబిజిగా ఉంటుంది. ఇంకా అమ్మ మా కోసమే మేము వచ్చాం కదా, ఇంకా మేము పట్టుకెళ్ళడానికి ఇంకెన్ని రోజులు ఉండం కాబట్టి అమ్మ అప్పడాలు అది ప్రిపేర్ చేసింది. అంటే మా హస్బెండ్కి అప్పడాల కన్నా అప్పడాలు అడలంటే చాలా పిచ్చి అనమాట. అందుకని చెప్పేసి అప్పడాలు అడలు అతని కోసం పెట్టింది. మాకు పిల్లల క్యారేజీలు కట్టుకి అప్పడాలు కావాలి కదా, అవి కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఈరోజు మాకు మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా చికెన్ బిర్యానీ చేసింది అనమాట. ఇంకా అమ్మ చికెన్ బిర్యానీ తాలింపు పెట్టుకుని వచ్చి అప్పడాలు అయితే పనిచేస్తుంది. అంటే ఎవరిది ఆ డ్యూటీ మేము ప్రత్యేకించి అనేసి కాదు, కానీ అటు ఇటు రెండు మేనేజ్ చేస్తాను అనమాట అమ్మ. ఇలా నేను సాయం చేసినంత వరకు సాయం చేశాను. ఆ పక్క పెట్ట సరే ఇంక ఎండపోతుంది కదా అని చెప్పేసి నేను ఎండబెట్టడానికి అయితే లేచాను. బయట ఈ ట్రాక్టర్స్, ఆటోలు ఇవన్నీ మా పాప తీయు తీయు అంటే మా పాప బోరు పడలేక ఇదైతే తీశాను నేను. ఇంక ఇవి పళ్ళెంతో ఏదని అనుకుంటున్నారు, అది పంచదార అనమాట. ఎందుకంటే మా పాపకు స్పెషల్. అమ్మ మేము ఇంటికి వెళ్ళామంటే అతనికి ఇష్టమైన అతనికి చేస్తుంది, పాపకి ఇష్టమైన పాప చేస్తుంది, బాబుగాడికి ఇష్టమైన బాబుగాడు చేస్తుంది. నాకనే కాదు మా చెల్లి వాళ్ళకి కూడా అలాగే చేస్తుంది. వాళ్ళ పిల్లలు ఏంటంటే ఈ స్నాక్స్ సరిగ్గా తినరు అనమాట. వాళ్ళు సెపరేట్ కొన్ని వెరైటీ వెరైటీలు తింటారు. వీళ్ళకి ఇటువంటివంటే ఇష్టం అని చెప్పేసి అమ్మ చేస్తుంది. అంటే ఉన్నది ఒక్కరోజు కాబట్టి అన్నీ ఈ ఒక్కరోజే ప్లాన్ చేసింది. నేను అవి తీయడం అవన్నీ నేను వీడియో తీయలేదనమాట. ఎందుకంటే ఇంకా వెళ్ళిన తర్వాత నేను ఇంకా వాళ్ళ మైకంలో అంటే సున్నుండలు అది చేసేది తీద్దాము అనుకున్నాను. కాకపోతే ఏంటంటే సరేలే ఇంకొన్నిలే ఎందుకు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగో ఏమేమి తీసుకొచ్చినట్టు చూపిస్తాను కదా అని చెప్పేసి నేను అవి ఏవి తీయలేదు. ఇంకా నైట్ కూడా చపాతీ చేసింది అనుకుంటాను, చపాతీ చేసి తినేసాం అనమాట. చపాతీ చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం చేసింది. మా వాడికి పాయసాలు స్వీట్లు బాగా పిచ్చి కదా, ఇంకా ఆడికి ఇష్టం అని చెప్పేసి కొంచెం బిర్యానీ తింటే వేడి చేస్తుందని చెప్పేసి సగ్గుబియ్యం సేమియా కలిపి పాయసం అయితే చేసింది. ఇంకా నైట్ అయితే మేము అందరం అది తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మార్నింగ్ రాఖీ పౌర్ణమి కదా, ఇంకా దానికోసం అయితే ఏర్పాట్లు చేస్తున్నాము. నేను ఎందుకు అవన్నీ వీడియోస్ పెట్టలేదు అంటే అవేవి నేను వీడియోస్ తీయలేదండి. నైట్ అయినప్పటికీ కొంచెం కరెంట్ రావడం ఆగడం పోవడం అయితే ఫోన్ ఛార్జింగ్ అది అక్కడ లేదనమాట, నేను పెట్టలేదు. నైట్ వచ్చింది, అందుకే సున్నుండలు తీసేసింది కానీ చేగోడాలు చేసింది కానీ బిర్యానీ చేసింది అది ఏది వీడియోస్ నేను పెట్టలేదు, షేర్ చేయలేకపోయాను. అంటే చెయ్యి అంటే ఇప్పుడు నేను తర్వాత మీకు నేను తర్వాత వ్లాగ్లో చూపిస్తాను కంపల్సరీగా అమ్మ మా కోసం ఏం ప్రిపేర్ చేసిందో, నేను ఏమేమి పట్టుకొచ్చానో ఏంటి అనేది. ఇంకా ఆ రోజు నైట్ అయితే అలా అయిపోయింది. మార్నింగ్ లేచి ఇంకా మొత్తం మీద రాఖీలు అవి కట్టుకోవాలి కాబట్టి ఇంక చెల్లెల ఇంటికి అయితే బయలుదేరుతానని చెప్పేసి నైట్ ఇలాగా అయిపోయిందనమాట. మార్నింగ్ రేపు రాఖీ పౌర్ణమి కదండి, ఏమేమి స్పెషల్ చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఎంతమందికి రాఖీ కట్టాను ఏంటి అనేది రేపు వ్లాగ్లో షేర్ చేస్తాను అనమాట. ఇక్కడికైతే ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నానండి. రేపు వ్లాగ్లో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. Please support చేయండి. మళ్ళీ ఇదే కంటిన్యూస్ వస్తుంది అంటే, రిపీట్ వీడియో వస్తుందంటే, నాకు అక్కడ నేను వీడియోస్ ఏం తీయలేదు కాబట్టి అందుకని ఈ క్లిప్పింగ్స్ అనేది యాడ్ చేశాను. అంతేనండి, ఇంకేమీ లేదు. మరొకసారి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.